హలో అండి, అందరికి నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఏవైతే హిల్స్లలో అక్కడ ప్యాచెస్ ఒక అడ్డగీతలు పెట్టినట్టుగా కనబడుతున్నాయి కదా, ఈ అడ్డగీతలు పెట్టిన క్వార్జ్ వీన్స్ గా చెప్పొచ్చు. క్వార్జ్ అనేది ఒక మినరల్. ఈ క్వార్జ్ వీన్ ఉన్న దగ్గర పై భాగంలో వాటరు అక్కడ ఆపబడుతుంది. కానీ క్వార్జ్ అనేది హార్డ్నెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెబుల్స్ అనేవి వస్తాయి బోర్ వేసినప్పుడు. అంటే ఇదంతా మట్టి ఎక్స్కవేషన్ చేశారు కాబట్టి ఈ గుట్టలు అవపడుతున్నవి. ఒకవేళ ఇదంతా మట్టి ఉండి ఉన్నట్లయితే ఆ ప్యాచెస్లలో వాటర్ అనేది స్టోరేజ్ అయ్యి అక్కడ డ్రిల్ చేసినప్పుడు వాటర్ అనేది వస్తుంది. మరి అంత లోతులో వాటర్ ఉందా లేదా అని తెలుసుకోవాలంటే జియో సెన్సార్స్ ఉపయోగించి అక్కడ రెసిస్టెన్స్ని